అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను లుకోరియా గురించి చెప్పాలి అనుకుంటున్నాను. అసలు లుకోరియా అంటే ఏంటిది, అసలు అది ఏ విధంగా వస్తుంది, మనకి ఎందుకు ఫామ్ అవుతుంది, మనకి white discharge అనేది ఎందుకు అవుతుంది అనేది చెప్తానండి. అండ్ యూజువల్గా మనకి ఏంటంటే ఈ లుకోరియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక వాళ్ళకి రిలీఫ్ అనేది వస్తుందనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లుకోరియా అంటే ఏంటి? లుకోరియా అనేది కామన్గా ప్రతి ఉమెన్లో ఇవాళ రేపట్లో అండి మనం కామన్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి ఇది ఉమెన్స్లో, యూజువల్గా లేడీస్లో. సో దీన్ని లుకోరియా అంటే white discharge అనేసి అని అంటూ ఉంటామండి. సో ఇది మనకి ఏంటంటే కొంతమందిలో పీరియడ్కి ముందు అవుతుంది, కొంతమందికి పీరియడ్ టైంలో అవుతుంది, అండ్ కొంతమందికి పీరియడ్స్ అయ్యాక అవుతూ ఉంటుందండి ఈ లుకోరియా అనేది, అంటే white discharge అనేది. సో యూజువల్గా మనకి ఏంటంటే ఇది ఒక ఫ్లూయిడ్ కంటెంట్ కంటెంట్ డిశ్చార్జ్ లాంటిదండి మనకి ఇది white discharge అనేది. సో యూజువల్గా మనకి ఏంటంటే వజైనల్ ఏరియా ఏదైతే ఉంటుందో అక్కడ అక్కడ నుంచి మనకి ఈ ఫ్లూయిడ్ కంటెంట్ డిశ్చార్జ్ అనేది మనకి ఫామ్ అవుతూ ఉంటుందండి మనకి ఇది. సో యూజువల్గా మనకి ఏంటంటే ఈ white discharge అవుతున్నప్పుడు చాలామంది ఉమెన్స్ అంటారు మనకి ఎవ్రీ నాకు కొంత కొంతమంది చెప్తూ ఉంటారు మనకి ఏంటంటే ఎవ్రీ డే స్పాటింగ్ లాగా అవుతుంటుందండి. ఇంకో కొంత ఇంకా కొంతమంది చెప్తుంటారు మనకి ఏంటంటే నాకు కొంచెం తడి తడిగా లైక్ స్టిక్కీ స్టిక్కీగా మనకి వాటరిష్ కంటెంట్ లాగా ఉంటుందండి నాకు అనేసి అని అంటారు. సో బేసికలీ ఇది మనకి white discharge అనేది ఏంటంటే వాటరీ డిశ్చార్జ్ అనేసి అని అంటూ ఉంటాం, వాటరీ వైటిష్ డిశ్చార్జ్ అనేసి అని అంటాము, ఫ్రమ్ వజైనా అని అనేసి అని అంటూ ఉంటాం ఇది లుకోరియాని. సో యూజువల్గా ఇదేంటంటే మనకి వాటరీ కంటెంట్లో ఉంటుంది మనకి ఇది కలర్ అనేది, దీనికి స్మెల్లింగ్ అనేది ఏది ఉండదండి. యూజువల్గా ఇదేంటంటే మనకి డిశ్చార్జ్ టైప్ అంటే మనకి థిక్ కలర్లో అంటే లైక్ స్టిక్కీ కలర్లో మనకి వైటిష్ కలర్లో ఫామ్ అవుతూ ఉంటుంది డిశ్చార్జ్ అనేది మనకి. కొంతమందికి బ్లడ్ లాగా కూడా బ్లడ్ లాగా కూడా వస్తూ ఉంటుందండి కొంతమందికి. So bloodish whitish discharge discharge అనేసి అని కూడా అంటూ ఉంటామండి మనము. సో బేసికల్గా మనకి ఏంటంటే ఈ white discharge మనకి ఏదైతే వస్తుందో మనకి యూజువల్గా పీరియడ్స్కి బిఫోర్ కొంతమందికి వస్తుంది, అంటే మనకి పీరియడ్ రాబోయే ముందు ఒక వన్ వీక్ బిఫోర్ సిమ్టమేటికల్గా మనకి ఏంటంటే white discharge అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మనం మనకి ఏంటంటే పీరియడ్స్ ఓకే మనకి సైకిల్ రిపీ ఈ రోజు రాబోతుంది అని, అంటే ఈ డేట్కి రాబోతుంది అని మనకి ఏదైతే ఉంటుందో ఆ డేట్కి ఫైవ్ డేస్ బిఫోర్ కానివ్వండి లేదా త్రీ డేస్ బిఫోర్ కానివ్వండి, అలా మనకి కొంతమందికి వన్ వీక్ నుంచి అలా ఈ డిశ్చార్జ్ అనేది నెమ్మది నెమ్మదిగా గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం స్టార్ట్ అవుతూ ఉంటుందండి. సో వాళ్ళకి సైకిల్ వచ్చే టైం కల్లా ఇది మనకి డిశ్చార్జ్ అనేది కొంచెం ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి సైకిల్ స్టార్ట్ అయ్యాక ఉంటుంది. అంటే సైకిల్ స్టార్ట్ అయ్యాక దాంతో పాటు అంటే మనకి ఎలా అంటే బ్లడ్తో పాటు మనకి white discharge కంటెంట్ అనేది రెండు మిక్స్డ్గా వస్తుంటుంది. ఇంకో కొంతమందికి ఏంటంటే పీరియడ్స్ అయిపోయాక కూడా ఉంటుంది మనకి ఇది ఈ white discharge అనేది. బేసికల్గా చాలామంది ఉమెన్స్లో ఏంటంటే పీరియడ్స్ అయిపోయాక ఉంటుంది, కొంతమందికి పీరియడ్స్ స్టార్ట్ అవ్వక ముందు ఉంటుంది. ఇది ఏంటంటే కామన్ కంప్లైంట్ లాగా అయిపోయిందండి మనకి white discharge అనేది. సో యూజువల్గా మనము ఇలా white discharge ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చిన్నగా ఏంటంటే మనకి వజైనల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయండి. యూజువల్గా ఆ వజైనల్ ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవడం వల్ల మనకి ఏంటంటే ఈ white discharge కంటెంట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది మనకి. And at the same time ladies అనే వాళ్ళు బరువులు ఎత్తడం కానివ్వండి, ఎక్కువ వెయిట్ లిఫ్టింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే యూట్రస్ పైన వెయిట్ అనేది పడుతుందండి. ఆ యూట్రస్ పైన వెయిట్ పడడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ మనకేమవుతుందంటే ఈ వైట్ డిశ్చార్జ్ కంటెంట్ అనేది లీక్ అయ్యే అంటే మనకి ఈ బయటకు వచ్చి లీక్ అయ్యే ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంటుంది. సో యూజువల్గా మనం ఏంటంటే ఈ వైట్ డిశ్చార్జ్ ఫామ్ అవడానికి రీజన్స్ వచ్చేసి ఒకటి ఫిజియోలాజికల్ యాక్టివిటీస్ చెప్పాను కదా. కొంతమందికి మెనార్కే అంటే కొంతమందికి ప్యూబర్టీ ఏజ్లో కానివ్వండి, మెనార్కే ఏజ్లో కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో కానివ్వండి, ప్రెగ్నెన్సీ టైంలో కూడా కొంతమంది ఈ లుకోరియా డిశ్చార్జ్ అంటే వైట్ డిశ్చార్జ్తో సఫర్ అవుతుంటారు ప్రెగ్నెన్సీ టైంలో, ఆఫ్టర్ డెలివరీ టైంలో ఉంటుంది. మెయిన్గా మనకేంటంటే ఈ వైట్ డిశ్చార్జ్ అనేది నల్లి పారాసుమన్ అంటే నల్లి పారాసుమన్ అంటే ఎవరైతే ఇంకా చైల్డ్ బర్త్, ఎవరైతే ఇంకా పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరైతే అంటే బర్త్ ఇవ్వని వాళ్ళు ఎవరైతే ఉంటారో పిల్లలు, సో అలాంటి లేడీస్లో యూజువల్గా మనం ఈ ప్రాబ్లం అనేది కామన్గా చూస్తూ ఉంటామండి. సో మనం ఏంటంటే ఈ వైట్ డిశ్చార్జ్ ఫిజియోలాజికల్ కాజెస్ వల్ల అవుతాయి, యూట్రైన్ కాజెస్ వల్ల అవుతాయి, సర్వైకల్ కాజెస్ వల్ల అవుతుంటాయండి. ఫిజియోలాజికల్ కాజెస్ వచ్చేసి చెప్పాను మెనార్కే, నెక్స్ట్ మనకి ప్రెగ్నెన్సీ టైంలో కానివ్వండి, స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు కానివ్వండి, ఇలాంటి టైంలో వస్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి సర్వైకల్ కాజెస్ వచ్చేసి మనకి ఏంటంటే సర్వైకల్ సర్వీసైటిస్ అంటే మనకి సర్వీక్స్లో ఏదైనా ఇన్ఫ్లమేషన్ లాంటిది కానివ్వండి, ఏమైనా లైక్ సర్వైకల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా పాస్ అవుతాయి కనుక దానివల్ల మనకి ఎస్టీఐ అంటే మనం సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో దానివల్ల మనకి ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాంట్రాసెప్టివ్ పిల్స్ యూజ్ చేయడం వల్ల ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి సర్వైకల్ కాజెస్ అంటాము. నెక్స్ట్ వచ్చేసి యూట్రైన్ కాజెస్. యూట్రైన్ కాజెస్ వచ్చేసి యూట్రైన్లో ఏవైనా మనకి ఇన్ఫెక్షన్స్ లైక్ మనకి యూరినరీ బ్లాడర్లో ఇన్ఫెక్షన్స్ ఏమైనా చేరితే కనుక దానివల్ల అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి యూట్రైన్ ప్రొలాప్స్, మనకి యూట్రస్ అనేది ఎక్కువ వెయిట్ బియరింగ్ వల్ల మనకి ఏమవుతుందంటే యూట్రైన్ ప్రొలాప్స్ అనేది ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైతే యూట్రైన్ ప్రొలాప్స్ అనేది జరుగుతుందో అప్పుడు మనకి ఏంటంటే దానివల్ల మనకి వజైనల్ ఏరియాలో డిస్కంఫర్ట్ ఫీలింగ్ అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది కూడా పెరిగిపోద్దండి. సో ఇలాంటి కాజెస్ అనేటివి ఉంటాయి మనకి. సో నెక్స్ట్ ఈ ప్రాబ్లం ఎవరైతే ఉన్నారో అంటే ఈ లుకోరియా డిశ్చార్జ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా కామన్గా వాళ్ళు ఫేస్ చేసేటి వజైనల్ ఇన్ఫెక్షన్స్. యూజువల్గా మనకి ఏంటంటే యుట్ యూట్రైన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి సర్విక్స్ దగ్గర మనకి ఇచ్చింగ్ రావడం కానివ్వండి, స్టిక్కీ స్టిక్కీగా ఊకే దుర దురదగా ఉండడం కానివ్వండి, తడి తడిగా ఉండడం కానివ్వండి, కొంచెం డిస్కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది, ర్యాషెస్ లాగా చిన్న చిన్న థైస్కి ర్యాషెస్ లాగా అవ్వడం కానివ్వండి, ఇట్లా ఫా ఏవైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లాగా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో యూజువల్గా ఈ వైట్ డిశ్చార్జ్ వల్ల ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయండి మనకి. సో ఎవరైనా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక వాళ్ళు ఏంటంటే మనకి హోమియోపతిలో మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి.